ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాలో కోయిలమ్మ.
కోయిలాలో కోయిలమ్మ, కోయిలాలో కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాల కోయిలమ్మ.
ఆహా భలే. కోయిలాలో కోయిలమ్మ, కోయిలాలో కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాలో కోయిలమ్మ.
నీ చేను నీ చిలక ఏడారిగా అయింది, రైతన్న నీ బతుకు నిండు అమాసాయే.
రైతన్నని బతుకు నిండు అమాసాయే, రైతన్నని బతుకు నిండు అమాసాయే.
నీ చుట్టూ సిరులున్న నీకేది దిక్కే కోయిలాల కోయిలమ్మ, నీ చేతిలో బువ్వ నీ కందలాయే కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే
కోయిలాల కోయిలమ్మ,
కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాల కోయిలమ్మ. కోయిలాల
కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాల కోయిలమ్మ.
గంజి నీళ్లు గది లేక పిల్ల జల్ల చదువుకొని కూలినాలి చేస్తానని పట్నం పోతివన్న, కూలినాలి చేస్తానని పట్నం పోతివన్న, కూలినాలి చేస్తానని పట్నం పోతివన్న. గంజిలో ఈగోలే గడిసేన బతుకు కోయిలాల కోయిలమ్మ, వస్తువులు వండేటి రోజొచ్చెనమ్మ కోయిలాల కోయిలమ్మ. కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే
కోయిలాల కోయిలమ్మ.
సక్కంగా సాలు దున్ని పత్తి ఇతునాటే ముక్క బయటికి వెళ్లకుండా మాడిపోయే నీ బతుకు, మొక్క బయటికి వెళ్లకుండా బతుకు, మొక్క బయటికి వెళ్లకుండా మాడిపోయే నీ బతుకు, రైతన్న నీ బతుకు ఆగామయిందా కోయిలాల కోయిలమ్మ, ఆత్మహత్యలే తప్ప దారేది లేదే కోయిలాల కోయిలమ్మ.
మారిపోయే
కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే
కోయిలాల కోయిలమ్మ.
మెక్కులేని మెదక్ జిల్లా పుట్టిన ఓ రైతన్న, నీళ్ళు లేక నీ భూమి ఏడారిగా మారే, నీళ్ళు లేక నీ భూమి ఏడారిగా మారే, నీళ్ళు లేక నీ భూమి సింధూరు మంజూరు నదులు నీకుండా కోయిలాల కోయిలమ్మ, తాగనీళ్ళు నీకు లేక తల్లడిల్లుడాయే కోయిలాల కోయిలమ్మ.
ఏడారిగా మారే.
కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దాము రారే కోయిలాల కోయిలమ్మ. తుంగభద్ర కృష్ణమ్మ పొంగి పొర్లాడుతున్న లేబరన్న వలసబోతి వెందుకన్న, పాలమూరు లేబరన్న పాలమూరు లేబరన్న ఆ చుట్టూ జీవనలు ఉన్న పొట్ట నిండదాయే కోయిలాల కోయిలమ్మ, ఎటు చూసినా మరి పాలమూరు లేబరే కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే.
వలసపోతి ఎందుకన్నా, వలసపోతి ఎందుకన్నా, కోయిలాల కోయిలమ్మ.
అడవి తల్లి బిడ్డరా ఆదిలాబాదురా, ఆకలి మంటలతోటి అడవి తల్లడిల్లరా,
ఆకలి మంటలతోటి అడవి తల్లడిల్లరా,
ఆకలి మంటలతోటి అడవి ఆ కొమరం భీము పుట్టినట్టి వీరగడ్డ నీదిరో కోయిలాల కోయిలమ్మ, నైజాము నెల్లి తొడగట్టి నిలిచెరో కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే.
తల్లడిల్లరా. కోయిలాల కోయిలమ్మ.
నల్లగొండ జిల్లాలోన పేద రైతులంతా కలిసి తాగు సాగు నీటి కొరకు ఢిల్లీ కోట ఎక్కినారు, తాగు సాగు నీరు కొరకు ఢిల్లీ కోట ఎక్కినారు,
ఢిల్లీ తాగు సాగు నీరు కొరకు ఢిల్లీ గద్దెనెక్కినారు.
ఆహా అంచున నగర్జు నుండి ఏమి లాభమమ్మ కోయిలాల కోయిలమ్మ, చుక్క నీరు లేక వాళ్ళు తల్లడిల్లినారే కోయిలాల కోయిలమ్మ, కోయిలాల
కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే కోయిలాల కోయిలమ్మ, కోయిలాలు కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే కోయిలాల కోయిలమ్మ. బీద బిక్కి రైతులంతా ఒక్కటై గట్టిగా ప్రజా పోరాటాలతో ముందుకు వస్తున్నారు, ప్రజా పోరాటాలతో
ముందుకు వస్తున్నారు, ప్రజా పోరాటాలతో ముందుకు వస్తున్నారు.
బడుగు జీవులంతా కలిసి వచ్చినారే కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ సాధిద్దామన్నరే కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే కోయిలాల కోయిలమ్మ, ప్రజాస్వామ్య తెలంగాణ తెద్దామురారే కోయిలాల కోయిలమ్మ.
మిత్రులారా, తెలంగాణ జనసభ నుండి నేటి తెలంగాణ ప్రజాఫ్రంట్ వరకు టిఎస్ఎఫ్ కావచ్చు, తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య కావచ్చు, అనేక సంఘాలు ప్రజాస్వామిక తెలంగాణ నినాదం ముందుకు తీసుకొచ్చారు. ఏంటి అసలు ఈ ప్రజాస్వామిక తెలంగాణ? ప్రజాస్వామిక తెలంగాణ అంటే ఈ దేశానికి స్వాతంత్రం రావడం అంటే ప్రజలు స్వేచ్ఛగా బ్రతకడం, కూడు గుడ్డ నీరు, విద్య వైద్యం అన్నీ ప్రతి ఒక్కరికి అందడం, సమానత్వం.